శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యశో నామరూపాభ్యాం యాదేవ మంగళాం దేవతరణాత్మతాంతరదోదే మంగళం పరాభవః येषाమన్యవర్ష్యామృతస్తోజనార్ధనాపదాం హర్తారం దాతారం దోషం లోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యం సర్వమంగళమాంగళ్యే శ్వేతర్వాద్రాదికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణి హిరణ్యగర్భాభ్యా నమః, శ్రీ పురంధరాభ్యా నమః, అరుంధతి వశిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, మైత్రేయి కాత్యాయని సమేత శ్రీ యాజ్ఞగురుచరణారవిందాభ్యో నమః, అష్టదేవతాభ్యో నమః, గృహదేవతాభ్యో నమః, గ్రామదేవతాయ నమః, ఆచార్యదేవతాభ్యో నమః, మాతాపితృభ్యో నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తః శుభముహూర్తమస్తు. ప్రాణాయామ్యావతిష్టంతో బుధరాజాయ మార్గాः బ్రహ్మకృతమార్భేత ఓం భూః ఓం వా ఓం సః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం దశాబ్దప్రణ్యం మృగో దేవస్యామి దేవన ప్రచోదయాత్ సత్యం సత్యేన వదంత్యామ జ్యోతిస్వామృతం బ్రహ్మ మమ ఉపాత సమత్రదిక్షేద్వారా శ్రీ పరమేశ్వరమతిష్యాతే పరమేశ్వర ప్రీత్యతం సవాభ్యాం శివసోమన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణः శ్రీపరార్థే శుద్రాకల్పే వైవస్వతమన్వంతరే కలిగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణభాగే శ్రీక్షేత్రప్రదేశే గంగా గోదావరి మధ్యప్రదేశే ఆగ్నేయకోణాంధ్రప్రదేశే అస్మిన్ వర్తమానస్య వ్యావహారికచంద్రమాణేన ప్రభవాది సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే జ్యేష్ఠ గ్రీష్మ ఋతు జ్యేష్ఠమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం శుభతిథౌ వాసరः. ఓం శరవాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభనేతనవిష్ఠాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య తామస్పాల్ గోత్రోద్భవస్య దేవానందరెడ్డినామధేయస్య ధర్మపత్ని సమేతస్య బ్రహ్మణనామధేయస్య కుమారస్య శివనాగరెడ్డినామధేయస్య తామస్పాల గోత్రభవస్య స్వామి సురేంద్రరెడ్డినామధేయస్య ధర్మపత్ని సమేతస్య లక్ష్మీ ప్రసన్నామధేయస్య సుపుత్రా ప్రాప్తిసిద్ధ్యర్థం సకుటుంబస్య బాంధవస్యానాం
మహిపాల వీర్రావు.
మహిపాల గోత్రభవస్య వీరావరెడ్డినామధేయస్య మహాలక్ష్మీనామధేయస్య లక్ష్మీనారాయణ రెడ్డి నామధేయస్య దివ్య తేజ నాగేంద్ర రెడ్డి నామధేయస్య సకుటుంబస్య శభాంతవర్ష్యానాం తామస్పాల గోత్రభవస్య వీరావరెడ్డి నామధేయస్య విమల నామధేయస్య అఖిల నామధేయస్య సకుటుంబస్య శభాంతవస్యానాం తమస్పాల గోత్రభవస్య సుబ్బారెడ్డి నామధేయస్య భూలక్ష్మి నామధేయస్య మణికంఠ రెడ్డి నామధేయస్య అమల నామధేయస్య సకుటుంబస్య శభాంతవస్యానాం భోస్య వీరవెంకటరమణ నామధేయస్య దుర్గాభవన్ నామధేయస్య జోష్ నామధేయస్య జురాజ నామధేయస్య షోడంబస్య శభాంతవస్యానాం
మహాలక్ష్మి. లక్ష్మీనారాయణ రెడ్డి. దివ్యతేజ నాగేంద్ర రెడ్డి.
మీ ఆడిపి చెప్పు.
శభాంతవస్యానాం నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీలక్ష్మి నామధేయస్య విజయ రామకృష్ణారెడ్డి నామధేయస్య నరేంద్ర రెడ్డి నామధేయస్య షోడంబస్య శభాంతవస్యానాం రెడ్డి నామధేయస్య హైమావతి నామధేయస్య మణికంఠ రెడ్డి నామధేయస్య రామ్ సతీష్ నామధేయస్య రోహిత్ స్వరూప్ రెడ్డి నామధేయస్య రామదుర్గ నామధేయస్య శుభకుటుంబస్య శభాంధవ సమస్త పొలమూరు గ్రామ సిద్ధిరత్యర్థం గోత్రాభివృద్ధ్యర్థం మనోభీష్టావళి సిద్ధ్యర్థం మమ క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యశ్వరాభిత్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్వేద పురుషాదృత్యర్థం మనోభీష్టావళి సిద్ధ్యర్థం ఓం హిష్యాతి ఓం గోపూజ.
పొలమూరు గ్రామంలో శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమంలో గోశాల ఈరోజు మహా అన్న సమారాధన కార్యక్రమంలో భాగంగా ముందుగా గోమాతలకు పూజా కార్యక్రమం జరుగుతుంది.
అత్ర గాయత్రి సావిత్రి సరస్వతి స్కందో అగ్నిదేశవాచాంత పుష్టక్రే గంగే జమునే దేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి సర్వే సముద్రా సరస్వతి ఆయాన్ తిరుపతి సన్నసమాసనార్థం హరిద్రాక్షతాన్ సమర్పయామి. గోమాత దేవతాభ్యో నమః పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. గోమాత దేవతాభ్యో నమః వస్త్రయజ్ఞం సమర్పయామి. గోమాత దేవతాభ్యో నమః ఆవాహయామి. ఆవాహనం సమర్పయామి. ఆవాహనార్థం నవరత్న సంసమానార్థం హరిద్రాక్షతాన్ సమర్పయామి. గోమాత దేవతాభ్యో నమః పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. గోమాత దేవతాభ్యో నమః వస్త్రయజ్ఞం సమర్పయామి. గోమాత దేవతాభ్యో నమః యజ్ఞోపవీతం సమర్పయామి. గోమాత దేవతాభ్యో నమః గంధం ధారయామి. గంధద్వారాంధ్రదర్శానిత్యపుష్టాంగదేశనే ఈశ్వరేకం సర్వభూతానాం తామేవ గోమాత దేవతాభ్యో నమః గంధం సమర్పయామి. అక్షతాన్ ధవలాకారాన్ శాలయాన్ తండిలాన్ చక్రమే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం మధోక్షరాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. గోమాత దేవతాభ్యో నమః. షోడశనామి పూజాం సమర్పయామి. గోమాదేవతాభ్యో నమః. ధూమాగ్రాపయామి. ఆగ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఆగ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. గోమాదేవతాభ్యో నమః. ధూమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాత్మయాన్ సమర్పయామి. నైవేద్యం. ఓం భూర్భువస్సః సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. సత్యం సత్యం వంద్యం పూజ్యోతిర్సోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఓం గోమాత దేవతాభ్యో నమః. ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరేభ్యः సర్వేభ్యో నమస్తే సద్రూపేభ్యः త్రిషా విఘ్నే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరేభ్యः ఓం గోమదేవతాభ్యో నమః.
గోవింద. గోమాతకు, గోమాతకు, గోమాతకు.
ఈరోజు మన దత్తనాగసాయి ఆనందాశ్రమంలో కొలువైనటువంటి గోశాలలో గోపూజ జరిగింది. ఈరోజు చాలా ప్రధానమైనటువంటి పర్వదినం. ఎందుకంటే ఏరువాక పౌర్ణమి. ఏరువాక పౌర్ణమి అంటే రైతాంగానికి చాలా పర్వదినం. రైతు సుభిక్షంగా ఉంటేనే దేశం బాగుంటుంది. భారతదేశం రైతు మీద ఆధారపడి ఉన్నటువంటి దేశం. పూర్వం మన ఋషులు ఏరువాక పౌర్ణమి అంటే వేసవకాలం అయ్యి వర్షాకాలం వస్తుంది, పంటలు బాగా పండి ప్రజలందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలిగే ఆహార ఉత్పత్తి భూమాత ఇవ్వాలి కనుక ఏరువాక పౌర్ణమి రోజున దుక్కు దున్నుతారు. ముందు గోవులు పూజించి తర్వాత ఈ నాగలు కట్టి అరక దున్ని పనులు ప్రారంభిస్తారు రైతాంగం అంతా కూడా. ఈ యొక్క ఏరువాక పౌర్ణమి రోజున వర్షం పడాలి. వర్షం పడితే ఈ సంవత్సరం అంతా కూడా పంటలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నీరు వస్తుంది. మరి వర్షం కూడా మనకు పడింది. పూర్వం భారతదేశంలో జనాభా కంటే ఎక్కువ గోవులు ఉండేవి. ఈవేళ గో సంతతి తరిగిపోయింది. ఎప్పుడైతే గో సంతతి తరిగిపోయిందో ప్రజలంతా అనారోగ్య పాలన పడుతున్నారు. పూర్వీకుల ఆరోగ్యం బాగుండేదంటే కారణం ఏంటి? ప్రతి ఇంట్లోనే 4-5 గోవులు ఉండేవి. ఈవేళ గోవు అనేది ఎక్కడ కనపడటంలే. ఇలాంటి ఆశ్రమాల్లో, దేవాలయాల్లో దేవతా పూజల కంటే ముందు గోపూజ చేయమన్నారు. ఎందుకంటే గోవుకు పూజించటం వల్ల సమస్త ప్రజానీకానికి ఈ గోవు పూజ ఎక్కడ జరుగుతుందో ఆ ప్రాంతం అంతా కూడా ప్రజలకు బాగుంటుంది. దేవతా పూజ చేస్తే పూజ చేసిన వాళ్ళకి ఫలితం ఉంటుంది. ఇది అలా కాదు, గోవును పూజించటం, గోవుని సేవించటం, గోసేవ చేస్తే మొత్తం ప్రజలందరికీ బాగుంటుంది. ఆ ఉద్దేశంతో మనం ఇక్కడ గత 6 సంవత్సరాల నుంచి గోసేవ ఎన్ని ఇబ్బందులను నడుపుకుంటూ వస్తున్నాం. మరి ముఖ్యంగా మన మూలారెడ్డి గారు ఇక్కడ ఈ గోశాల, ఈ గోసేవ నడుస్తుందంటే ప్రధాన కారణం ఈయనే. మూలారెడ్డి గారు కానీ మనకి ఇక్కడ లేకపోతే గోసేవ ఎప్పుడూ మనం కట్టిపెట్టేద్దు. మరి ఎంతో శ్రమపడి ఆయన సేవ చేస్తున్నాడు. మన దత్తనాగసాయి ఆనందాశ్రమంలో ప్రతి అమావాస్యకి కూడా గోపూజ చేస్తున్నాం పౌర్ణానికి. మరి భక్తులు రమ్మని కోరుతున్నాం, కానీ ఎవరు స్పందించడం లే. కనీసం రాకపోయినా ఆ గోగ్రాసానికి కూడా ఒక రూపాయి ఎవరు ఇవ్వటానికి కూడా స్పందించడం లే. అంటే గోపూజకే మనం స్పందించాలి. గోవుని కాపాడుకుంటేనే మన ప్రకృతి కాపాడబడుతుంది. గోవుల్ని ఇంకా పెంచుకోవాలి మనం. ఆ గోవుల్ని పెంచుకుంటూ గోసేవ చేస్తూ మనం ఆరోగ్యంగా ఉంటూ ప్రజలకు ఆరోగ్యం ఇవ్వాలని చెప్పేసి సంకల్పం చేయడం జరిగింది. మరి ఏదైతే మూలారెడ్డి గారు సేవ చేస్తున్నాడో ఇలాంటి వ్యక్తులు గ్రామానికి ఒక 10 మంది తయారవుతే ప్రతి దేవాలయంలోని గోవు. అసలు పూర్వం అండి దేవాలయాలు కట్టేటప్పుడు గోవు బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడికి ఒక ఇల్లు నిర్మాణం చేసి గోవుకి సాలగట్టి బావి తవ్వి అప్పుడే దేవాలయం కట్టేవారు. ఇప్పుడు అదేమీ లేదు, మనకి ఏదో తోస్తుంది కట్టేస్తున్నాం దేవాలయం. అక్కడ బ్రాహ్మణుడు ఉన్నా లేకపోయినా గోవు ఉన్నా లేకపోయినా చేసేస్తున్నాం. మన ఋషిధర్మం అది చెప్పలా, ముందు గోవుని బ్రాహ్మణుని పెట్టి చేయమంది. మరి ఇక్కడ మనం దత్తనాగసాయి ఆనందాశ్రమం రెండూ కూడా ఈ 6 సంవత్సరాల నుంచి ఎన్ని ఇబ్బందులు వచ్చినా దత్తస్వామి నడుపుకుంటూ వెళ్తున్నారు. ఈ రోజు అందరూ కూడా గోమాతను దర్శించుకోండి. అయ్యా వచ్చారా? పని.